కర్నూలు జిల్లా కోడుమూరు కోట్ల సర్కిల్లో వామపక్షాల ఆధ్వర్యంలో ఆవాజ్ కమిటీ, ప్రజా సంఘాలు ఆందోళన చేపట్టాయి. మోదీ గోబ్యాక్ అంటూ నినాదాలు చేశారు. రాష్ట్ర విభజన హామీలను నెరవేర్చాలని డిమాండ్ చేశారు. రాయలసీమకు ద్రోహం చేసిన నరేంద్ర మోడీ గోబ్యాక్ అంటూ నిరసన ధర్నా చేపట్టారు.
హోదా ఆంధ్రప్రదేశ్కి కల్పించాలి. ప్రత్యేక హోదా వెంటనే కల్పించాలి. ఆంధ్రప్రదేశ్ ప్రత్యేక హోదా వెంటనే పలికించాలి. ప్రత్యేక హోదా వెంటనే. మోడీ, మోడీ, మోడీ! నశించాలి కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి. నశించాలి కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి.
ఇవ్వాలి ఆంధ్ర రాష్ట్రానికి ప్రత్యేక హోదా. ఇవ్వాలి ఆంధ్ర రాష్ట్రానికి ప్రత్యేక హోదా. నరేంద్ర మోడీ ఇవ్వాలి ఆంధ్ర రాష్ట్రానికి ప్రత్యేక హోదా ప్రకటించాలి. కర్నూలు సభలో ఆంధ్ర Narendra Modi go back, Narendra Modi go back, Narendra Modi go back, Narendra Modi.
Permission లేకుండానే చేసినాము. ఇప్పుడు మాట్లాడి కొంచెం చేస్తాము సార్. అట్లేం లేదు సార్. ప్రధానమంత్రి వస్తున్నాడు కాబట్టి మేము ఏదో మన రాయలసీమ జిల్లాలు వెనుకబడినాయి, ముఖ్యంగా కర్నూలు జిల్లా చాలా భయ భయంకరమైన స్థితిలో ఉంది. అది ఏమైనా ప్రకటన చేస్తారని ఆశతో తప్ప. ఆ,